జై శ్రీరామ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోలు అనేక మందికి చేరుతాయి కనుక తప్పక మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కుంభకర్ణుడి పట్టు నుంచి తప్పించుకున్న సుగ్రీవుడు శ్రీరామచంద్రమూర్తిని చేరుతారు. దానిని తన పరాజయంగా భావించిన కుంభకర్ణుడు క్రోధంతో తిరిగి యుద్ధరంగంలోకి ప్రవేశిస్తాడు. వెళ్తూనే దొరికిన రాక్షసుల్ని వానరుల్ని నోటిలో వేసుకొని నమిలి తినేస్తూ ఉంటాడు. అది చూసిన వానరులు భయభ్రాంతులై శ్రీరామచంద్రమూర్తి ఆశ్రయాన్ని పొందాలని పరుగులు తీస్తుండగా ఆయన చేతులు భారీగా చాపి కొన్ని వందల మందిని చుట్టజుడతాడు. అది గమనించిన శ్రీ లక్ష్మణస్వామి వాడేని తన బాణాల్ని వర్షంలా కురిపిస్తారు. ఆ బాణాలనంతా కూడా పక్కకి జరిపేసి ముందుకు సాగిపోతుంటారు కుంభకర్ణుడు. లక్ష్మణుడు ఇంకా బాణాలను సమీకరిస్తుండగా లక్ష్మణ స్వామిని ఉద్దేశించి కుంభకర్ణుడు చెప్తాడు, నేను రాముడితో మాత్రమే పోరాడదలుచుకున్నాను, రాముడు తమ్ముడితో కాదు అంటాడు. అది విన్న శ్రీ లక్ష్మణస్వామి రామచంద్రమూర్తి ఉన్న వైపుకి చేయి చూపిస్తాడు. లక్ష్మణస్వామిని దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. తన వైపే వస్తున్న మహాపర్వతం వంటి ఆ రాక్షసుడిని చూసి శ్రీ రామచంద్రమూర్తి అతి శక్తివంతమైన రుద్రాస్త్రాన్ని విడిచిపెడతాడు. అది సూటిగా వెళ్ళి కుంభకర్ణుడు వక్షస్థలంలో దిగుతుంది. దిగ్భ్రాంతికి గురైన కుంభకర్ణుడి చేతిలోంచి ఆయుధాలన్నీ జారిపోతాయి. కోపంతో పక్కనే ఉన్న శిలను తీసి శ్రీరామచంద్రమూర్తి పైకి విసురుతాడు. శ్రీరామచంద్రమూర్తి తన బాణాలతో ఆ శిలను తునాతునకలు చేస్తాడు. ఇంకా ముందుకు దూసుకుపోతూనే ఉంటాడు కుంభకర్ణుడు. శ్రీరామచంద్రమూర్తి, ఓ రాక్షసాదమా, నీవు నా ముందు ఒక క్షణం నిలువు, నిన్ను యమపురికి పంపిస్తానని చెప్పేసి అంటారు. దానికి కుంభకర్ణుడు, ఇది ఎంతో అదృష్టమైన సమయం, నీవే దయతో నాకు అవకాశాన్ని కల్పిస్తున్నావు, నిన్ను ఈ క్షణమే మృంగేస్తానంటూ ముందుకు సాగుతారు. శ్రీ రామచంద్రమూర్తి శక్తివంతమైన ఇంద్రాస్త్రాన్ని వేసి తనని అందుకోబోతున్న కుడి చేతిని ఆ అస్త్రంతో ఖండిస్తారు. ఆ చెయ్యి పడిన ప్రాంతంలో కొన్ని వందల మంది రాక్షసులు వానరులు కింద నలిగి చనిపోతారు. అప్పటికీ తన క్రోధాన్ని ఇంకా పెంచుకొని కుంభకర్ణుడు పక్కనే ఉన్న పెద్ద వృక్షాన్ని ఎడం చేత్తో పెకలించి శ్రీరామచంద్రమూర్తికి మీదకి దాడి చేయబోగా ఇంకొక ఇంద్రాస్త్రం వేసి ఆ రెండో చేతిని కూడా ఖండిస్తారు శ్రీరామచంద్రమూర్తి. రెండు చేతులు పోయినప్పటికీ కూడా బాధతో ములుగుతూనే ఇంకా క్రోధంతో ముందుకి శ్రీరామచంద్రమూర్తి మీదకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి రెండు దివ్యమైన బాణాలు వేసి పాదాలను కూడా నరికివేస్తారు. అయినా కుంటుకుంటూ తనని మింగేద్దామని నోరు పెద్ద గుహలా నోరుని చాపుకుంటూ వెళ్తుంటే శ్రీరామచంద్రమూర్తి ఆ నోటిని పూర్తిగా బాణాలతో నింపేస్తారు. తెరిచి ఉన్న నోరు నిండా బాణాలు చొచ్చి ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటాడు. అదే సమయంలో శ్రీరామచంద్రమూర్తి ఒక దివ్యమైన అస్త్రాన్ని వేసి కుంభకర్ణుడి కంఠాన్ని ఖండిస్తారు. దేహం సముద్రంలో సగం వరకు దేహం పడితే ఆ తల నగరం యొక్క ప్రాకారాల్ని పగలగొట్టుకుంటూ లోపలికి వెళ్ళి ప్రధాన కూడల్లో వెళ్ళి పడుతుంది. ఈ వార్త విన్న రావణాసురుడు శోకంలో మునిగి స్పృహ కోల్పోతాడు. స్పృహ వచ్చిన పిదప దుఃఖిస్తాడు. అయ్యో, నేను ఎంత పొరపాటు చేశాను, ఆనాడే విభీషణుడు చెప్పిన మాట వినుంటే ఇంత అనర్థం జరిగి ఉండేది కాదు, నా వాళ్ళనంతా కోల్పోయేవాడిని కాదు కదా, ఎంత తప్పు చేశాను అని రోధిస్తూ ఉంటాడు. అతని కొడుకైన త్రిశిరుడు వచ్చి, త్రిశిరుడు అనగా మూడు తలకాయలు ఉన్నవాడు, వచ్చి, తండ్రి మీరు దుఃఖించవలదు, నాకున్న బలపరాక్రమాలతో పాటు బ్రహ్మదేవుడిచ్చిన దివ్య అస్త్రాలు ఉన్నాయి. నా సోదరులైన దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు మాయాజాల విద్యలో సిద్ధహస్తులు. వారు ఆకాశంలో ఎగురుతూనే యుద్ధం చేయగలరు. మేము నలుగురు వెళ్ళి రామలక్ష్మణుల్ని వానర్ని పూర్తిగా తుడిచిపెట్టి మీ దగ్గరికి వస్తాం, మీరు దుఃఖాన్ని విడిచిపెట్టండి అని చెప్పేసి ధైర్యాన్ని కలగజేస్తాడు. ఆ మాట విన్న రావణాసురుడు ఒకంత ధైర్యాన్ని కూడగట్టుకొని తన కుమారులైన నలుగురిని దివ్య ఆభరణాలతో పుష్పమాలతో అలంకరించి వారి మేనమామలైన మహోదరుణ్ణి, మహాపార్శ్వుణ్ణి వాళ్ళకు తోడుగా ఇచ్చి యుద్ధరంగానికి ఆరుగురిని పంపిస్తారు. యుద్ధరంగానికి వచ్చిన ఆరుగురు వారి సహజ పరాక్రమాలతో విజృంభించి వానరుల్ని ఊచకోస్తూ ఉంటారు. దానికి స్పందించిన అంగదుడు, సుగ్రీవుడు, నలుడు, ఆంజనేయ స్వామి ఇత్యాది వానర వీరులందరూ కూడా వారికి అడ్డు నిలిచి వారిని నిరోధిస్తారు. వారి చేతిలో ఈ ఆరుగురు ఎలా మరణిస్తారు అనేది తరువాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.